TDP Politburo కీలక సమావేశానికి రంగం సిద్ధమైంది. పార్టీ అధ్యక్షుడు ఏపీ CM Chandrababu అధ్యక్షతన టీడీపీ పొలిట్ బ్యూరో సమావేశం కానుంది. సాయంత్రం టీడీపీ కేంద్ర కార్యాలయంలో ఈ సమావేశం జరగనుంది. నామినేటెడ్ పదవులు, పార్టీ సంస్థాగత వ్యవహారాలు, టీడీపీ సభ్యత్వ నమోదు డ్రైవ్ తదితర అంశాలపై చర్చించనున్నారు. ఎమ్మెల్యేలు, పార్టీ నేతలు ప్రజల్లోకి వెళ్లే అంశంపై చర్చించే అవకాశం ఉంది. ముఖ్యంగా పొలిట్ బ్యూరోలో కూడా మార్పులు చేయాలని భావిస్తున్నారు. యువనేతలకు స్థానం కల్పించాలన్న యోచనలో పార్టీ నాయకత్వం ఉన్నట్లుగా తెలుస్తోంది. దీనిపై కూడా నేడు చర్చించే అవకాశం ఉంది. ప్రధానంగా పొలిట్ బ్యూరో పార్టీ పదవుల విషయంలో మంత్రి నారా లోకేష్ చేసిన వ్యాఖ్యలతో టీడీపీ పొలిట్ బ్యూరో భేటీ పట్ల రాజకీయ వర్గాల్లో ఆసక్తి నెలకొంది. 3 సార్లకు మించి పార్టీ పదవులు ఉండకూడదని, గ్రామ స్థాయి నుండి పొలిట్ బ్యూరో వరకు మార్పులు ఉండాలని లోకేష్ ఇటీవల వ్యాఖ్యానించారు. దీంతో పార్టీ పదవుల్లో ఉన్న కొందరు సీనియర్ నేతలకు విశ్రాంతిని ఇస్తారా అనే చర్చ సాగుతోంది. లోకేష్ తన నాయకత్వాన్ని పటిష్టం చేసుకునే క్రమంలో పొలిట్ బ్యూరోలో కొత్త వారిని తీసుకుంటారా అన్న చర్చ సాగుతోంది.